కావ్యం ముత్యాల వంటిది, అనగా శ్రేష్టమైనది. రేగుపండ్లు దురాత్మల వలన కలిగే మోసము లాంటిది. ఇలా చక్కని తారతమ్యాన్ని తెలియచేస్తూ కవి ఈ పద్యంలో కొన్ని సాభిప్రాయ ప్రయోగాలు చేశాడు. నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు దాశరథి శతకం 7వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. మసకుని రేగు పండ్లకును మౌక్తికముల్ వెలబోసినట్లు దుర్వ్యసనము చెంది కావ్యము దురాత్మలకిచ్చితి మోసమయ్యే నా రసనకు పూత వృత్తి సుకరంబుగ చేకూరునట్లు వాక్సుధారసములు చిల్క పద్యముఖ రంగము నందు నటింపవయ్య సంతసమును చెంది భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రేగుపండ్లు తినడానికి ఆశపడి వాటి బదులు మంచి ముత్యాలు ఇచ్చి ఆ పండ్లు కొని తినినట్లుగా దుష్టమైన అలవాట్లకు లోనై, దురాశకు లోనై మోసపోయి నా కావ్యాన్ని దుష్టబుద్ధులైన వారికి అంకితమిచ్చినాను. ఈ అపరాధానికి నాకు ఇప్పుడు పశ్చాత్తాపం కలిగింది. ఓ భద్రాచల దశరథరామా, నీవు నా నాలుకకు తప్పు చేసిన దానికి పవిత్రభావం చేకూరే విధంగా పద్యం వ్రాస్తున్న నా ముఖరంగంలో నోటిలో సంతోషంతో పలికింపుము. అలా చేస్తే నా నాలుక పవిత్రం అవుతుంది, నాకు మంచి పద్యం వస్తుంది, అమృతం వంటి వాక్కును మాటను నాకు కలిగింపుము. రేపు 8వ పద్యంతో మీ ముందుకు వస్తాను.